నిన్న ఢిల్లీలోని హర్యానా భవన్లో ఏఐఐఓ ఒక సమావేశాన్ని నిర్వహించింది. ఏఐఓ అంటే ఆల్ ఇండియా ఇమామ్ ఆర్గనైజేషన్ అనే ఒక సంస్థ, ముస్లిం సంస్థ ఈ యొక్క సమావేశాన్ని నిర్వహించింది. దీనికి ఆర్ఎస్ఎస్ పెద్దలు మోహన్ భాగవత్ గారితో పాటు మరికొంతమంది కూడా వెళ్ళి హాజరయ్యారు. ఏంటంటే దేశంలో ప్రజల మధ్య అవగాహన, అలాగే ఎటువంటి రాద్ధాంతాలు, విద్వేషాలు ఉండకూడదు అనే ఉద్దేశంతో ఈ యొక్క చర్చలు జరుపుతున్నాం, హిందూ ముస్లింలు చర్చలు అని ఒక సమావేశం ఏర్పాటు చేశారు. దీనికి ఆల్ ఇండియా ఇమామ్ ఆర్గనైజేషన్ ముస్లిం పెద్దలు ఏం చెప్పారంటే, మనం ఈ చర్చల ద్వారానే ముందుకు వెళ్దాం, ఇలా చర్చలు చేసుకుంటే మనస్పర్ధలు అనేవి భవిష్యత్తులో ఉండవు, లేదంటే చాలా మనస్పర్ధలు వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పారు. అలాగే ఆర్ఎస్ఎస్ మోహన్ భాగవత్ గారు కూడా ఏం చెప్పారంటే, మనందరం కూడా కలిసి పనిచేద్దాం, మత విద్వేషాలతో లేకుండా, మతం అనే పేరు రాకుండా మనం కలిసి పని చేసుకుంటే ఈ దేశం తొందరగా అభివృద్ధి చెందుతుంది, అలాగే ఇతర దేశాలకు కూడా మనం స్ఫూర్తిగా నిలవచ్చు. భారతదేశం అన్నింటికీ కూడా నిలయం, ముఖ్యంగా మత సామరస్యానికి నిలయమైనటువంటి భారతదేశంలో ఈ మధ్య కొంతవరకు విద్వేషాలు వస్తున్నాయి కాబట్టి అలాంటివి రాకుండా మనం చూసుకోవడానికి ప్రయత్నాలు చేద్దామని ఇటు మోహన్ భాగవత్ గారు మరికొంతమంది ఆర్ఎస్ఎస్ పెద్దలు కూడా చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు ఈ యొక్క కార్యక్రమాన్ని ఏఐఐఓ నిర్వహించింది, అంటే ఆల్ ఇండియా ఇమామ్ ఆర్గనైజేషన్ నిర్వహించింది. భవిష్యత్తులో మళ్ళీ ఆర్ఎస్ఎస్ ఒక కార్యక్రమాన్ని నిర్వహించి చర్చలు అయితే కొనసాగుతాయి. వాస్తవానికి ఇలాంటి చర్చలు మంచివే, ఇలాంటి చర్చలు చేసుకుంటే మనస్పర్ధలు రాకుండా దేశం ముందుకెళ్తే మంచిదే. ప్రపంచంలో భారతదేశం అత్యున్నతమైనటువంటి దేశం, విశ్వగురువు అని కూడా మనం చెప్తున్నాం కదా. కానీ ఈ మధ్య ఎందుకు మత విద్వేషాలు రెచ్చగొడుతున్నారంటే, అసలు వీళ్ళు ఈ బాంబు దాడులు చేస్తున్నటువంటి వారిని అరికట్టాలి, అలాగే దేశానికి ద్రోహం చేస్తున్నటువంటి వారిని అరికట్టగలగాలి. మరి ఎవరు సపోర్ట్ చేస్తున్నారు? విదేశాల నుండి బాంబులు వేయడానికి వచ్చినటువంటి వారికి ఎవరు సపోర్ట్ చేస్తున్నాడు? దాని మీద కూడా పోరాటం చేయాలి. ఇదే కాకుండా ఈ దేశంలో విద్వేషాలు రెచ్చగొట్టడానికి ఎవరు పూనుకుంటున్నారు? ఇప్పుడు బాంబులు ఎవరేస్తున్నారు? ముఖ్యంగా బాంబులేనా? గత అంటే మనం రామాలయాన్ని కూల్చేసి బాబ్రీ మసీదుని కడితే ఇప్పటి వరకు దానికి దిక్కు లేదు. మొన్న మోదీ ప్రభుత్వంలో మనం ఏమొచ్చేసి బాలరాముడిని ప్రతిష్ఠించుకున్నాం. గత 500 సంవత్సరాలుగా ఇదే కదా జరిగింది. 1993లో ఎవడు విద్వేషాలు రెచ్చగొట్టాడు? దావూద్ ఇబ్రహీమే కదా ముంబైలో వరుస దాడులు చేశాడు. 1993 తర్వాత 2006లో వరుస రైల్లో బాంబు దాడులు చేసి 189 మందిని పొట్టన పెట్టుకున్నారు. 2008లో 26/11 దాడులు చేసి 163 మందిని పొట్టన పెట్టుకున్నారు. మొన్న రీసెంట్గా ఈ సంవత్సరం ఏప్రిల్లో పహల్గామ్లో దాడి చేసి 26 మందిని పొట్టన పెట్టుకున్నారు. మరి వీళ్ళందరికీ సపోర్ట్ చేస్తున్నటువంటి వారు ఎవరు? ఆ సపోర్ట్ చేస్తున్నటువంటి సపోర్టర్స్ని తీసుకొచ్చి వీళ్ళందరూ కూడా ఇదిగో వీడికి శిక్ష, వీడికి శిక్ష, ఇలాగా ఉగ్రవాదులకి సహాయం చేస్తున్నటువంటి వారికి కూడా మరణశిక్ష మేము విధిస్తున్నామని వీళ్ళు ముందుకు వస్తే ఇంకా మత సామరస్యం అనేది వెలుగుతోంది. అంతేకాకుండా హిందువులపై దాడులు, పైగా మొన్న జలాలుద్దీన్ అలియాస్ చెంగూరు బాబా దాదాపు ఒక 500-600 కోట్ల రూపాయలు పశ్చిమ దేశాల నుండి తీసుకొచ్చి ఇక్కడ మత మార్పిడి చేస్తున్నాడు. ఇలాంటి వాటిని అరికట్టగలిగితే వీటన్నీ కూడా సమస్యకి పరిష్కారం దొరుకుతాయి.